కొత్త తింటున్నాము. కుందెన రోకన్లు ఊదిస్తున్నా. ఇవి రోకన్లు, ఇది కుందెన.
ఈ వీడియోకి లైక్ చేయండి, subscribe చేయండి, గంట కొట్టండి.
సున్నం పట్టీలు పెట్టాలి ఇట్లా. రెండు సున్నం పట్టీలు, ఒకటి జాజు పట్టి పెట్టాలి ఇట్లా. రోకన్ల రోకన్లకు కూడా మూడు సున్నం పట్టీలు పెట్టాలి, రెండు జాజు పట్టీలు పెట్టాలి ఇట్లా. ఇట్లా మంచిగా పూదించుకొని కొట్నం పెట్టాలి. కుందెనకు కంకణం కట్టాలి, పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. రోలుకు పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ కలిసి ఐదు పెట్టాలి. రోకన్లకు పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ కలిసి ఐదు పెట్టాలి రెండు రోకన్లకు. ఇంట్లో కంకణం కట్టుకోవాలి. రోలుకు కంకణం కట్టాలి. మంగళారతి ముట్టియాలి. గౌరమ్మని చేసిన మంగళారతి, గౌరమ్మ అన్ని తయారు పెట్టుకునాలి. కొత్తకు రోలు, రోకన్లు, కుందెన అన్ని ఊదించుకోవాలి. కొత్త బియ్యం చేసి పెట్టాలి. రోలు మీద కుందెన పెట్టాలి. ఆ బిడ్డను పిలుచుకోనాలి, ఆడబిడ్డను పిలుచుకునాలి, పిల్లలను ఇట్లా అందరినీ పిలుచుకునాలి. ఓలున్నా లేకున్నా ఆడబిడ్డ ముఖ్యం. రోట్లే పసుపు కుంకుమ వేసి ఇట్లా ఇద్దరు బట్టి ఐదు సార్లు బియ్యం రోట్లే వేయాలి. ఇట్లా ఇద్దరు కొట్నం పెట్టాలి, రెండు రోకన్లతో కొట్నం పెట్టాలి. ఇట్లా పెట్టి ఐదు సార్లు తీయాలి. అట్లా షాటా గుల్ల పూసేయాలి. పూసేసిన షాట్ల కొత్త బియ్యం చెరగాలి. కొత్త బియ్యంకు పసుపు నూనె మంచిగా కలపాలి. పసుపు నూనె కలుపుకుంటే పచ్చగా ఉంటుంది అన్నం మంచిగా. తగినంత ఉప్పు వేయాలి, జీలకర్ర వేయాలి, పెసరపప్పు వేయాలి, అన్నీ కలపాలి మంచిగా. ఒక గిలాస బియ్యంకు రెండు గిలాసాల నీళ్ళు పెట్టాలి. కొంచెం అంత నూనె వేయాలి. నీళ్ళు మసిలేటప్పుడు పొడి బియ్యం వేయాలి. బియ్యం కడగద్దు, అడుగు అంటుతుంది. ఎంటది ఎంట మంచిగా కలపాలి, ఊరికే కలపాలి, లేకుంటే గట్టిగా అవుతుంది. షాట్లు గుల్లలు పూసేసిన నా ఛానల్లో ఉన్నది చూడుండ్రి. షాట్లు గుల్లలు పూసేసింది. అన్నం గిట్ల కావాలి. అన్నం అయింది, దించుతున్నా. కొత్తకు కూరగాయలు పాలకూర పప్పు చేసిన, వంకాయ ఆలుగడ్డ, చింతకాయ పచ్చి పులుసు చేసిన.
గుమ్మడికాయ వండిన, ఈ గుమ్మడికాయ కూర, ఈ పరమాన్నం, బెల్లం పరమాన్నం చేసిన. కూరాడుకు పెట్టాలి నైవేద్యము, దేవునికి పెట్టాలి కూరాడు నైవేద్యము, ఆడబిడ్డకు పెట్టాలి. కూరాడిది ఆడబిడ్డనే తింటుంది.